నమస్తే, S R seven TV news కి స్వాగతం. ప్రతి ఒక్క ఆహార వ్యాపారి ఫుడ్ సేఫ్టీ ట్రైనింగ్ సర్టిఫికెట్ను పొంది ఉండాలి. ప్రతి ఆహార వ్యాపారి కేవీజీవీఎం ఆధ్వర్యంలో ఫుడ్ సేఫ్టీ ట్రైనింగ్ సర్టిఫికేట్ పొంది ఉండాలి. District food safety officer doctor Shameem Basha. Annamayya జిల్లా రాయచోటి డైట్ కళాశాలలో జాతీయ ఆహార భద్రతా సంస్థ ఆధ్వర్యంలో జిల్లాలోని ఆహార వ్యాపారులందరికీ ఆహార భద్రతపై ఒక్కరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డిస్ట్రిక్ట్ ఫుడ్ సేఫ్టీ అధికారి డాక్టర్ సలీం బాషా మాట్లాడుతూ, ప్రతి ఒక్క ఆహార వ్యాపారి ఫుడ్ సేఫ్టీ ట్రైనింగ్ సర్టిఫికెట్ను పొంది ఉండాలని, జాతీయ ఆహార భద్రతా సంస్థ ఆమోదించిన ఎఫ్ఎఫ్ఎస్ఎస్ఏఐ యాక్ట్ రెండు వేల ఆరు రెండు వేల పదిహేడు October six inter of section పదహారు బై మూడు రెండు వేల పదకొండు licensing registration food business rules and regulation schedule నాలుగు ప్రకారంగా వ్యాపారులకు ఫుడ్ సేఫ్టీ ట్రైనింగ్ కార్యక్రమం నిర్వహించామని, ఫుడ్ సేఫ్టీ ట్రైనింగ్ కార్యక్రమం ద్వారా రెండు వందల మందికి విజయవంతంగా శిక్షణ ఇవ్వడం జరిగిందని, ప్రతి వ్యాపారస్తుడు వ్యక్తిగత పరిశుభ్రత, ఆహార భద్రత, నాణ్యత, పరిసరాల పరిశుభ్రత తప్పనిసరిగా పాటించాలని, పరిశుభ్రమైన ఆహారాన్ని తయారు చేసి ప్రజలకు నాణ్యమైన ఆహారాన్ని అందించాలని అన్నారు. కార్యక్రమంలో K V G V M South India food safety training ఇన్ఛార్జీలు సింధు, మోహన్ బాబు, అన్నమయ్య జిల్లా టీం పూజారి రెడ్డి శేఖర్ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా.
మైనస్ అంటే ఏంటండి బాబు? మ్యాక్సిమం తెలుసు కదా. అంటే వ- దేంతో తయారు చేస్తారు అది? ఏదండి? ఎస్. సో దీనిని ఈ మయోనైజ్లో చూస్తే చాలా ఫన్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియాస్ ఉండడం వల్ల దీనివల్ల చాలా. అలాగే మీరు అలాగనే ఉండండి, మేము ఇలా వచ్చి ఈ గ్రూప్ ఫోటో కూడా మేము
స్మెల్ రాకుండా ఉండడానికి వాళ్ళు ఏం వేస్తారు? ఫోర్మాలిన్ వేస్తారు. సేమ్ ఫోర్మాలిన్ ఎక్కడ మిక్స్ అవుతుంది? పాలలో. పవర్ లేని సిచ్యువేషన్ లో మీరు ఒకసారి ఇది తీసుకుని వేడి చేయండి, పగిలిపోతుందా లేదా? Yes or no? Yes, పగిలిపోతుంది. మీరు ఒక టీ తాగినా కూడా అదే, ఆ పాలు మీరు అలాగనే వేడి చేసుకుని తాగినా కూడా అది లోపలికి వెళ్ళి పగిలిపోవడమే. దాని నుంచి మీకు ఎటువంటి బెనిఫిట్స్ అన్నది లేదు.
పాలు వాటర్ లాగా ఉంటే మనకి ఇష్టమేనా? లేదు, చిక్కగా కావాలా. అరటికాయ చెట్టుకు వేయాల్సిన యూరియా మిక్స్ చేస్తారు, పాలు బాగా చిక్కగా వస్తుంది, టేస్టీ. సో ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఇంట్లో టీ తయారు చేసి తాగినా బయట తయారు చేసి తాగినా అది అన్ని వస్తువులు కెమికల్తో తయారై వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్త పడి ఉన్నారు. నేను ఇంకొక క్వశ్చన్ వేస్తున్నాను, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఒక బిర్యానీ తిన్నాక తర్వాత కూల్ డ్రింక్స్ తాగడం మీకు అందరికి ఇష్టమే. అన్ని పార్టీలైనా కూల్ డ్రింక్స్ ప్రొవైడ్ చేస్తారు, కలర్ డ్రింక్స్లు ప్రొవైడ్ చేస్తారు. లాస్ట్ వినిపిస్తుందా? Right, okay. So Coca Cola colour ఏంటి? ఏ కలర్? Black colour. తాగేటప్పుడు బ్లాక్, కానీ మన యూరిన్ బయటికి వెళ్ళేటప్పుడు ఏ కలర్? వైట్ కలర్, లేదంటే పెయిల్ ఎల్లో కలర్. సో మీరు తాగిన colour Cola colour black.
Order copy మీకు ఇక్కడ కనబడతా ఉంది. నేను ఎక్కడి నుంచో తీసుకొని రాలేదు దాన్ని. గూగుల్లో మీ ముందరే పోస్టాక్ వెబ్సైట్లో వెళ్ళి గవర్నమెంట్ రెండు వేల పదిహేడులో అక్టోబర్ సిక్స్త్న mandatory training of all central and state licensed F B Os under F S S Act two thousand six in terms of section sixteen three H in terms of section three H ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా ట్రైనింగ్ పొంది ఉండాలి ఇప్పటి నుంచి. ఇది ఆర్డర్ కాపీ రెండు వేల పదిహేడులో వచ్చింది. కానీ టూ థౌజండ్ నైన్టీన్ మనకేముంది? ఏముంది? ఆ? కరోనా, కోవిడ్. ఈ కోవిడ్ వల్లనే మనకు ఈ ఇంప్లిమెంటేషన్ చేయడానికి కొద్దిగా లేటుగా తీ- రావడం జరిగింది. అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది మన ఇండియాలో ఇంప్లిమెంటేషన్లో. ఫస్ట్ ఇలా ఆఫ్లైన్లో లేదు. కోవిడ్ కారణాన థౌజండ్ మెం మెంబర్స్ కలిపి ఒక బ్యాచ్ కోడ్ ఆన్లైన్లో పెట్టేవాళ్ళు. అది ఎవరు వింటున్నారో తెలియదు, జస్ట్ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వింటున్నారో తెలియదు. కోవిడ్ నిబంధనల ప్రకారంగా ఆన్లైన్లో ఇవ్వడం జరిగింది. కానీ తర్వాత ఆ యొక్క ప్రభావం తగ్గిపోయిన తర్వాత కంప్లీట్గా ఆఫ్లైన్లో ఇలా కూర్చోవాలి. కూర్చొని అసలు మనకు ఫుడ్కి సంబంధించినటువంటి నియమాలు ఏమున్నాయి, నిబంధనలు ఏమున్నాయి తెలుసుకోవాలా వద్దా? మనం మనం ఫుడ్ హ్యాండ్లర్స్గా ఉన్నాం, చాలా ఇయర్స్ నుంచి ఉన్నాం, ట్వంటీ ఇయర్స్ నుంచి, థర్టీ ఇయర్స్ నుంచి కదా, నలభై సంవత్సరాల నుంచి కూడా మనం బిజినెస్లు చేస్తున్నాం.
కొనుక్కొని కానీ అమ్మాలంటే ఫుడ్ సేఫ్టీ యొక్క డిపార్ట్మెంట్ యొక్క లైసెన్స్ మీకు కావాలి. అసలు లైసెన్స్ అంటే ఏంటి? ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ ఎందుకు తీసుకోవాలి? తీసుకోవాల్సిన అవసరం ఏముంది? నేను ప్రశ్నలు వేస్తాను, నేనే సమాధానం చెప్తాను. ఒకవేళ మీకు అర్థం కాకపోయినా, మీలో ఏమన్నా ప్రశ్నలు వేయాలనుకున్నా లేచి మీరు అడగచ్చు, నేను సమాధానం చెప్తాను. ఈరోజు ఇంటరాక్షన్లో ముఖ్యంగా మీరు చేస్తున్న రకరకాల వ్యాపారాల్లో మీరు పడుతున్న ఇబ్బందుల్ని మనం ఎలా అధిగమించాలి, మీరు ఎలా వ్యాపారం చేసుకోవాలి గురించి ఎక్కువగా మాట్లాడదాం, సరేనా? ఒక్కొక్కరు ఒక్కొక్క సమయం. ఇప్పుడు స్వీట్స్ గురించి ఆయన చెప్పిపోయాడు, దాని గురించి నేను మాట్లాడతాను. ఫస్ట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంతకుముందు Prevention of Food Adulteration Act nineteen fifty four అని ఒక చట్టం ఉండేది. వినే ఉంటారు చాలామంది, పాత వాళ్ళు ఉంటే వినే ఉంటారు. అక్కడ ఫుడ్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అని పిలుస్తారు. అది పంతొమ్మిది వందల యాభై నాలుగు చట్టం అది. అప్పుడు మీకు మున్సిపాలిటీల్లో, పంచాయతీల్లో, డిఎంహెచ్ఓ దగ్గర, గవర్నమెంట్లో అన్ని చోట్ల ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఉండేవాళ్ళు. రెండు వేల ఆరులో Food Safety and Standards Act two thousand six అని కొత్త చట్టం రెండు వేల ఆరులో వచ్చింది. ఈ చట్ట ప్రకారము ఈ మున్సిపాలిటీ వాళ్ళు, పంచాయత్ వాళ్ళు, టెంపుల్ వాళ్ళు ఎవరు ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఉండరు, గవర్నమెంట్ ఫుడ్ ఇన్స్పెక్టర్ తప్ప. అసలు ఈ చట్టం ఎందుకు వచ్చింది, ఎందుకు పెట్టింది గవర్నమెంట్? మన ఆహార పదార్థాలు ఇంతకుముందు బయట కొనడం కానీ బయట అమ్మడం కానీ చాలా తక్కువగా ఉండేది. ఈ మధ్యకాలంలో ఈ ఉద్యోగాలు, భార్యాభర్తలు ఉద్యోగాలు చేయడం వల్ల బయట తినడం యొక్క సాంప్రదాయం పెరిగిపోయింది. ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితము మీకు గుర్తు ఉంటే కర్రీ పాయింట్స్ ఎక్కువగా ఉండేటివి. ఇళ్లలో ఎలక్ట్రికల్ స్టవ్లో అన్నం పెట్టేసి ఆఫీస్ నుంచి ఇంటికి పోతూ పప్పు అన్నము పప్పు.
अच्छा बोलो।
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ షమీం భాష, District Food Safety Officer, Food Safety Department F S S A తరపు నుంచి. ఈరోజు కేవీజీఎం ఆర్గనైజేషన్ తరఫున రెండు వందల మంది ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్కి ఫాస్ట్ ట్రాక్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. ఫాస్ట్ ట్రాక్ ట్రైనింగ్ అంటే ఏంటంటే, వాళ్ళు రకరకాల వ్యాపారస్తులు చేసుకుంటున్న వాళ్ళు హోటల్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, స్వీట్ షాప్స్ కానీ, బేకరీ షాప్స్ కానీ, మినరల్ వాటర్ ప్లాంట్స్ కానీ, సూపర్ మార్కెట్స్ కానీ, ప్రొవిజన్ షాప్ వాళ్ళు కానీ ఎలా ఉండాలి, ఎఫ్ఎస్ఎస్ఏ నామ్స్ ప్రకారం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏ విధంగా వ్యాపారం చేసుకోవాలి అనేది నేర్పించడమే ఈ ఫాస్ట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ దాన్ని కేవీజీఎం ఆర్గనైజేషన్ వాళ్ళు ఇది ఆర్గనైజ్ చేశారండి. ఈ రోజు రెండు వందల మందికి మేము ట్రైనింగ్ ఇచ్చాము. వాళ్ళకి ఈ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది, రెండు రోజులు ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత ఎవరెవరికైతే ఫుడ్ లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఫుడ్ లైసెన్స్ తీసుకోమని ఈ రోజు వాళ్ళకి అందరికీ చెప్పాము, వివరించాము. ఈ రోజు ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళకి వారం రోజుల లోపల అప్లై చేసుకున్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా లైసెన్స్ కూడా ఇష్యూ చేస్తామని చెప్పామండి. దాని తర్వాత ప్రొసీజర్ ప్రకారం లైసెన్స్ అది ఆన్లైన్లో వాళ్ళు అప్లై చేసుకుంటే ఇవ్వగలుగుతారు.
సార్, ఈ ట్రైనింగ్ ఫ్రీగా ఇస్తున్నారు సార్?
ట్రైనింగ్ ఫ్రీ కాదండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఛార్జ్ చేస్తుందండి. ఇది నామినల్ ఛార్జెస్ ఉంటాయండి.
ఆఫ్టర్ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇస్తారు కదా, అది ఫ్రీ ఇస్తారు సార్?
అది ఎఫ్ఎస్ఎస్ఐ న్యూఢిల్లీ వాళ్ళే ఇస్తారు ట్రైనింగ్. న్యూఢిల్లీ ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళే ఇస్తారు.
కేవీజీవీఎం అనేది రెండు వేలు కేవీజీవీఎంకు రెండు వేల ఇరవై మూడులో ట్రైనింగ్ ఇచ్చే అర్హత లేదని సస్పెండ్ చేశారని తెలిసింది, నిజమేనా సార్?
ఇది ఆర్గనైజేషన్, మళ్ళీ రీఇన్స్టేట్ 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 అయిందండి. మళ్ళీ రీఇన్స్టేట్ అయింది అయింది వీళ్ళు ఇప్పుడు కంటిన్యూగా చేస్తున్నారు, సౌత్ ఇండియా మొత్తం చేస్తున్నారు.
ఆ.
కేవీజీఎం అనేది ఆల్ ఓవర్ ఇండియా ఆర్గనైజేషన్ అండి. దీంట్లో వీళ్ళు సౌత్ ఇండియా ఒకటి కాకుండా నార్త్ ఇండియా నుంచి తర్వాత అటు సైడ్ అంతా కూడా చేస్తున్నారండి వాళ్ళు, కేవీజీఎం వాళ్ళు. మన మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా వీళ్ళకి పర్మిషన్ ఇచ్చి ఉందండి. Recent one and half year క్రితమే రీసెంట్ పర్మిషన్ కూడా ఇచ్చి ఉన్నారు.
ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంటు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం లేదు సార్.
దానికి రెండు కారణాలండి. ఒకటి ఏంటంటే ఉండవ ఎనిమిది మంది ఉండవలసిన ఈ జిల్లాలో ఇద్దరు ఉన్నారు. రెండు జిల్లాలకి ఇన్ఛార్జ్గా పెట్టారు, స్టాఫ్ లేక, పని ఒత్తిడి ఎక్కువ. ఇంకోటి స్టాఫ్ లేకపోవడం రెండు. బట్ ఉన్నంత వరకు అయితే ఇప్పటికీ నేను ఈ జిల్లాకు వచ్చినప్పటి నుంచి డెబ్బై ఆరు సివిల్ కేసులు ఫైల్ చేస్తున్నానండి, ఇరవై ఎనిమిది క్రిమినల్ కేసులు ఫైల్ చేస్తున్నాను.
ఇప్పుడు సమాజానికి మేలు జరగాలి కదా సార్, మీ డిపార్ట్మెంట్ నుంచి జరగడం లే.
ఉన్నంత వరకు అయితే జరుగుతూ ఉందండి. పూర్తి స్థాయి స్టాఫ్ లేకపోవడం మేజర్ కారణం అండి. ఈ జిల్లా మాత్రమే, అన్ని జిల్లాల్లో అలాగే ఉంది. మొత్తం స్టాఫ్ మొత్తం స్టేట్ మొత్తం యావరేజ్ లెక్కేసుకుంటే ఒకటిన్నర ఫుడ్ ఇన్స్పెక్టర్ ఒక జిల్లాకి ఉన్నాడండి యావరేజ్ మీరు లెక్కేసుకుంటే. అందరి డిపార్ట్మెంట్లో
ఎక్కడ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేసిన అనేది ఎక్కడ మాకైతే దాఖలాలు కనిపించట్లేదు.
దాఖలు అంటే నేను మీడియాకి పేపర్కి రావట్లేదండి.
రెండు,
బట్ మేము కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి
ఎక్కడ కూడా ఫుడ్ సేఫ్టీ సంబంధించి యూజెస్ ఎక్కడ కూడా చేయట్లేదు ఎవరు కూడా.
మేము చేయకపోతే కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మా కమిషనర్ గారు ఊరికే ఉంటారు కదా.
సార్ కరెక్టే సార్ మీరు.
అక్కడ కూడా ఏం చేస్తున్నారంటే ఒకరిని ఇద్దరిని,
సార్, మీడియాకు సమాచారం అందగించకపోవడానికి కారణం సార్?
మీడియాకి సమాచారం ఇవ్వట్లేదు, వాస్తవమే అది.
మీరు ఏదైతే జేసీ గారికి సబ్మిట్ చేస్తుంది కూడా ఏదో ఒకరిని ఇద్దరిని మాత్రం ఏదో కేసులు రాసి తూతు
దానికి గల కారణాలు సార్?
లేదు, చెప్పాను కదా, డెబ్బై డెబ్బై ఆరు సివిల్ కేసులు చేస్తున్నామండి.
మంత్రంగా అక్కడ సబ్మిట్ చేస్తున్నారు అనేది కూడా ఆరోపణలు వస్తున్నాయి.
తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలు పెనాల్టీ వసూలు చేస్తున్నామండి. Nine lakhs twenty twenty thousand rupees penalty వసూలు చేస్తున్నాం డెబ్బై ఆరు మంది సివిల్ కేసుల మీద. ఇరవై ఎనిమిది మంది మీద క్రిమినల్ కేసులు ఫైల్ చేస్తున్నాం. కోర్టులో కేసులు నడుస్తున్నాయి.
సార్, మీరు చేసే మంచి కానీ చెడు కానీ మీడియా ద్వారానే కదా సార్ బయటకు వెళ్ళేది.
మీడియా ద్వారా అయితే ఇన్ఫర్మేషన్ లేదు, వాస్తవంగా ఒప్పుకుంటానండి. అయితే కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ మీరు ఎవ్రీ మంత్ రివ్యూ మీటింగ్స్ ఉంటాయండి మాకు. కలెక్టర్ గారి నుంచి, జాయింట్ కలెక్టర్ గారి నుంచి, మా కమిషనర్ ఆఫ్ సేఫ్టీ నుంచి
మీరు మీరు తీసుకునే చర్యలు మీడియా ద్వారా కాకుండా లేదంటే సోషల్ మీడియా ద్వారా కాకుండా బయటికి ప్రచారం చేయకపోతే ప్రజలకి ఎలా అవగాహన కల్పిస్తారు?
చేయరు. అవును, దానికి రెండు కారణాలండి. అది నా స్థాయికి నేను మీడియాకి ఇవ్వకూడదండి, నా పై అధికారి ఇవ్వాలండి.
అయితే ఆ పై అధికారి పోస్ట్ కడపలో ఉంటుంది. అది ఆ కడపలో ఉన్న పోస్ట్ ఖాళీ ఉంది. ఆ పోస్ట్ యొక్క ఇన్ఛార్జ్ ఒంగోలులో ఉన్న ఆఫీసర్ గారికి ఇచ్చారు. సో ఒంగోలు చాలా దూరం కదా.
अच्छा, ठीक है। अभी ये ये ट्रेनिंग जो दी है उसको।